నరసరావుపేట కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ శివశంకర్, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ శివశంకర్ మీడియాతో మాట్లాడుతూ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒక పార్లమెంట్ కి నామినేషన్ మొదలవుతోందని అన్నారు.
జిల్లా ఎస్పీతో కలిసి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నాం. పద్దెనిమిది నుండి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ వేయవచ్చు. ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ ఉపసంహరించుకోవచ్చు. నామినేషన్ దాఖల్లో మార్పులు చేర్పులు ఉంటే ఇరవై ఆరవ తేదీన చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. ఎలక్షన్ కోటి డెబ్బై లక్షలు విలువ చేసే వాటిని సీజ్ చేశాం. జిల్లాలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు అనుసారంగా పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా జిల్లా అంతా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మొన్న మాట్లాడుతూ ఎలక్షన్ నామినేషన్ మొదలవుతున్న నేపథ్యంలో డీఎస్పీ లేదా నోడల్ ఆఫీసర్ని నియమించాం. ఎలక్షన్ నేపథ్యంలో మద్యం, నగదు రవాణా కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఇప్పటికే పలు కేసుకు నమోదు చేశాము. elections పూర్తి స్థాయిలో సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేశాం.
పల్నాడు జిల్లాలో నోటిఫికేషన్ అన్నది ఎలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒక పార్లమెంటరీ నియోజకవర్గానికి ఈరోజు నుంచి నామినేషన్ స్వీకరణ అన్నది జరుగుతుంది. మనకి ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల ప్రకారం పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ప్రతిరోజు పబ్లిక్ హాలిడేస్ని మినహాయించి ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే ఈ నామినేషన్లు అన్నది స్వీకరించడం జరుగుతుంది. ఈ టైం షెడ్యూల్ అన్నది క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు కాబట్టి ఇది ఎవరైతే నామినేషన్ వేయదలుచుకున్నారో ఈ అభ్యర్థులందరూ కూడా గమనించాలి. ఈరోజు మార్నింగ్ నోటిఫికేషన్ అన్ని ఏడు నియోజకవర్గాల్లోనూ అలాగే పార్లమెంట్ స్థాయిలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నామినేషన్ స్వీకరణకు సంబంధించి ఏవేవైతే ఏర్పాట్లు కావాలో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నేను ఎస్పీ గారు కోఆర్డినేట్ చేసుకుని అరేంజ్ చేయడం జరిగింది. ఈ హండ్రెడ్ మీటర్స్ నిబంధన కానీ, ఒక ఐదుగురు మాత్రమే ఆర్ఓ ఛాంబర్లోకి అలౌ చేయటం కానీ, దానికి సంబంధించిన C C cameras, web camera web క్యాస్ web cameras అంటే ఆ రికార్డింగ్ చేయటానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే నామినేషన్ వేయాలనుకుంటారో వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ ఫామ్ టూ ఏలో లోక్సభకి పోటీ చేయాలనుకున్న వాళ్ళు, టూ బిలో అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకున్న వాళ్ళు నామినేషన్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఈ నామినేషన్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ని, ముఖ్యంగా ఫామ్ ట్వంటీ సిక్స్లో అఫిడవిట్ అన్నది ఇవ్వవలసి ఉంటుంది. అలాగే ఆ కన్సర్న్ పొలిటికల్ పార్టీ ఏవైతే రిప్రజెంట్ చేయాలనుకుంటున్నారో, ఎఫిలియేట్ అయ్యి ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫామ్ ఏ, ఫామ్ బి, అలాగే సెక్యూరిటీ డిపాజిట్ లోక్సభకి అయితే ఇరవై ఐదు వేలు, అసెంబ్లీకి అయితే పదివేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అది రిజర్వ్డ్ అయినా వాళ్ళు కంటెస్ట్ చేసే వాళ్ళు అందులో ఫిఫ్టీ పర్సెంట్ సెక్యూరిటీ డిపాజిట్, వీటితో పాటు క్యాష్ సర్టిఫికేట్ కానీ ఇతరత్ర డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మనం ఆల్రెడీ పొలిటికల్ పార్టీస్కి వాళ్ళ మీటింగ్స్ ద్వారా అవగాహన కల్పించున్నాము. ఇంకా ఏమైనా స- సందేహాలు కానీ ఏవైనా ఉంటే అది కలెక్టరేట్లో ఎప్పుడైనా సరే ఆ, పార్లమెంట్కి సంబంధించిన వాటికి ఇక్కడ గైడ్ చేయడం జరుగుతుంది. అసెంబ్లీ స్థాయిలో ఆర్ఓస్ కూడా అక్కడ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతిరోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు ఈ నామినేషన్ స్వీకరణ జరుగుతుంది కాబట్టి ఇది అందరూ గమనించాలి. అది దీనికి సంబంధించిన షెడ్యూల్ ఏంటంటే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ స్వీకరణ జరుగుతుంది. ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖున లాస్ట్ డే ఆఫ్ విత్డ్రాల్, వాళ్ళు ఎవరైనా సరే ఉపసంహరించుకోవడానికి ఆఖరి తేదీ ఇరవై తొమ్మిదో తారీఖు. సో ఇందులో గమనించవలసింది ఏంటంటే ఈ రో ఎవరైతే నామినేషన్స్ వేస్తారో నామినేషన్స్ వేసిన తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామిన్ చేసి వారికి ఒక చెక్ లిస్ట్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఆ చెక్ లిస్ట్లో ఏవైనా గ్యాప్స్ ఉన్నా, ఏవైనా సంబంధిత డాక్యుమెంట్లు సబ్మిట్ చేయకపోయినా ఇటువంటివన్నీ మెన్షన్ చేసి ఒక ఈ మ్, ఈ చెక్ లిస్ట్ అన్నది వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది.
అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడ ఎవరు నామినేషన్ వేసే దగ్గర ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఎట్లాంటి కన్ఫ్రంటేషన్ జరగకుండా ప్రశాంతంగా జరిగేలాగా ఆల్రెడీ బందోబస్తు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని గురించి ముందుగానే అభ్యర్థుల్ని వాళ్ళ నామినేషన్ ఏ రోజు వేస్తున్నారు, ఏ రూట్లో వస్తున్నారు, ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. అట్లనే ఎలక్షన్ సీజర్స్ ఇప్పటిదాకా ఎట్లా ఉన్నాయి అనే దానికన్నా ఇప్పటి నుంచి ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు నామినేషన్స్ అయిన తర్వాత ఆ, ఏమన్నా ఇట్లాంటి ఫ్రీ బీస్ కానీ ఇవి డిస్ట్రిబ్యూషన్ మీద వాళ్ళ ఫోకస్ కూడా పెరుగుతుంది. సో ఇప్పటి నుంచి liquor and freebies seizure ఇంకా బెటర్ అవుతుంది అనుకుంటున్నాము. Model code of conduct violation cases already past ten twelve డేస్లోనే అంతకుముందు పది కేసులు నమోదైతే ఇప్పటికీ వంద అయ్యాయి. అంటే పది రోజుల్లోనే ఇంకో తొంభై కేసులు పెట్టాము. సో అట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా ఫోకస్ చేస్తున్నాము. నిన్న కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్ట్ చేశారు, సీజర్స్ ఇంకా ఇంప్రూవ్ చేయాలి, బార్డర్ చెక్ పోస్ట్ బాగా చేస్తున్నారు, ఇంకా నిశితంగా పరిశీలించి ఎక్కడన్నా ఏదైనా లీకేజెస్ ఉంటే అవి కూడా ప్లగ్ చేయాలని ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవాళ నుంచి ఫాలో అవ్వాలని అందరికీ చెప్పడం జరిగింది.